రాష్ట్ర రాజకీయాలు వేడెక్కుతున్నాయి. కొందరు ఔత్సాహికులు పార్టీలో చేరుతుంటే మరికొంతమంది నిరుత్సాహంతో పార్టీలు వీడుతున్నారు. అలా వైసీపీని వీడిన మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి కాంగ్రెస్ లో చేరి రోజులు కూడా గడవకుండానే తిరిగి వైసీపీ గూటికి చేరారు. రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్య రామిరెడ్డి నేతృత్వంలో ఆర్కే మంగళవారం సీఎం జగన్మోహన్ రెడ్డిని క్యాంపు కార్యాలయంలో కలిసి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఆర్కే మాట్లాడుతూ వైసీపీ అంటే అభిమానం ఉండబట్టి తిరిగి ఆ పార్టీలోకే వచ్చానని, మంగళగిరిలో వైసీపీ అభ్యర్థిగా ఎవరిని నిలబెట్టినా గెలిపిస్తారని స్పష్టం చేశారు. మరోసారి వైసీపీ బీసీ అభ్యర్థి చేతిలో నారా లోకేష్ ఓటమి ఖాయమని జోస్యం చెప్పారు.
ఈ రోజున మంగళగిరిలో తిరిగి YSR Congress పార్టీని గెలిపించడానికి మూడవసారి నేను తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చేరడం జరిగింది.
Audio cable, audio cable, audio cable boss, audio cable.
పేదవాడు శాశ్వతంగా వాళ్ళ జీవితాల్లో సంతోషంగా ఉండాలి, పేదవాడు గొప్పవాడు కావాలి. ప్రతి మధ్యతరగతి కుటుంబంలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఒక రెండు నెలల కాలం పాటు నేను పక్కకు వైదొలిగినటువంటి పరిస్థితి నుంచి వాళ్ళ తిరిగి ఆ జగనన్న బాటలో నడవాలి అని చెప్పేసి నేను నిశ్చయించుకొని తిరిగి రావడం జరిగింది. మనందరికీ తెలిసిందే, రాజశేఖర రెడ్డి గారి బాటలో నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నిలబడగలిగితే, ప్రజలందరూ కూడా అండగా ఉంటే పేదవాడు వాళ్ళ జీవితాలు పూర్తి స్థాయిలో ఉన్నత స్థితికి వెళ్తాయి అని చెప్పేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పరిపాలన రుజువు అవుతా ఉంది అనే సంగతి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. Why not one seventy ఫైవ్లో నేను కూడా భాగస్వామిని కావాలని, అదేవిధంగా ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం కావటానికి నా వంతు కృషిగా నేను పనిచేస్తూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా చెప్పుకోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రెండు సార్లు నాకు ఆయన మంగళగిరి శాసనసభ్యుడిగా అవకాశం కల్పించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నా నేను మీరు ఏ అభ్యర్థిని మంగళగిరిలో మీరు ఇచ్చినా కూడా ఆ అభ్యర్థి విజయానికి పూర్తి స్థాయిగా అన్కండిషనల్గా నేను పనిచేసి ఖచ్చితంగా తిరిగి మూడవసారి మంగళగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి నేను పనిచేస్తానని చెప్పి చెప్పడం జరిగింది.